మాయావతి గారి నేతృత్వంలో అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు, అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా కర్నూలు మా జిల్లా శాఖ జయరాజ్ గారి ఆధ్వర్యంలో, అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నాం. సో ఈ వ్యాఖ్యలు చాలా మా మనోభావాల్ని దెబ్బతీసిన వ్యాఖ్యలు. అంబేద్కర్ లాంటి మహాపురుషుడు కనుక లేకపోతే ఈ దేశం ఇలా ఉండేది కాదు. ఈ దేశం సమైక్యంగా ఉంది, ఇంకా శాంతి భద్రతలు ఉన్నాయి, ఎటువంటి సివిల్ వారు లేకుండా ఈ దేశం సాగుతుంది అని అంటే అంబేద్కర్ మహనీయుడి యొక్క సేవలే కారణం, ఆయన మరి విజనే కారణం, ఆయన రూపొందించిన కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్సే కారణం. ఆ రక్షణ వల్లనే ఎస్సీలు ఎంతో కొంత భద్రతా భావంతో కానీ, బీసీలు కానీ కొన్ని సంక్షేమ కార్యక్రమాలు సాగుతున్నాయి, ఎస్టీలకు కొన్ని సంక్షేమ కార్యక్రమాలు సాగుతున్నాయి, ముస్లిం